veterinary Vignanam YouTube channel చూస్తున్నటువంటి గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చాలా గొర్రెల మందలు BLUETONGUE వ్యాధితో బాధపడుతున్నాయి, జీవాలు మరణిస్తున్నాయి. 100 శాల్తీలు ఉన్న ఒక మందను పరిశీలిస్తే దాంట్లో సుమారు 50 నుంచి 60 గొర్రెలు వ్యాధి బారిన పడుతున్నాయి. అందులో 20 నుంచి 50 వరకు చనిపోతున్నాయి. చికిత్స కోసం ఖరీదైన ఇంగ్లీష్ మందుల్ని చాలామంది వాడుతున్నారు. అంతేకాకుండా ఆయుర్వేదము, హోమియోపతులు వాడుతున్నారు. కానీ ఈ పరిస్థితిని ఆసరా చేసుకొని సాధారణంగా తక్కువ ఖర్చుండే హోమియోపతి, ఆయుర్వేదిక్ మందులు ఇంగ్లీష్ మందులతో పోటీ పడే విధంగా రేట్లు పెంచేశారు. ఇన్ని రోజులు కష్టపడి పెంచిన జీవాలు చనిపోవడం వల్ల జీవాల పెంపకందారులు ఎంతగానో నష్టపోతున్నారు, మనోవ్యధకు గురవుతున్నారు. సందర్భంలో నా సైడ్ నుంచి ఉపశమనం కలిగించే ఒక 4-5 సూచనలు ఈ వ్యాధి విషయంలో తెలియజేయాలనుకుంటున్నాను. ఇవి మీకు చాలా వరకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మొదటి అంశం ఏంటంటే, BLUETONGUE వ్యాధి అనేది వైరస్ వ్యాధి. సాధారణంగా వైరస్ వ్యాధులకు చికిత్స అంటూ ఏముండదు. లక్షణాలు తగ్గుముఖం పట్టడానికి treatment ఉపయోగపడుతుంది. ఈ వ్యాధిని టీకాలతో నివారించవచ్చు. మరి టీకాలతో నివారించగలిగే వ్యాధికి వర్షాకాలం ప్రారంభంలోనే మీరు టీకాలు చేస్తే ఎంత బాగుండేదో ఒక్కసారి ఆలోచించండి. కనీసం వచ్చే సంవత్సరానికైనా కానీ సకాలంలో టీకాలు చేయించండి. ప్రస్తుతం మీరు చేయాల్సింది మాత్రం మీ గ్రామంలో కానీ, మీ చుట్టుపక్కల కానీ, మీ మందలో కానీ ఎటువంటి నలతగా ఉన్న శాల్తీలు లేకుంటే, ఎటువంటి వ్యాధి లేకుంటే వెంటనే రక్షా బ్లూ టీకాలు చేయించండి. దాంతోపాటు లెవిమొజాల్ ఇంజెక్షన్ 75 ఉంటుంది, అది చర్మం కింద వేయించండి. తిరిగి ఒక 5 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి వేయిస్తే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. రెండవ విషయానికి వస్తే, BLUETONGUE వ్యాధి ఒక గొర్రె నుంచి మరొక గొర్రెకు వ్యాపించదు అందరు అనుకున్నట్టు. అలాగే మేత ద్వారా, నీటి ద్వారా కూడా వేరే గొర్రెలకు వ్యాపించదు. కేవలం దోమలు, పిడుదుల కాట్లు వల్ల మాత్రమే వ్యాపిస్తుంది. అందువల్ల దోమలు, పిడుదులు లేకుండా నివారిస్తే ఈ వ్యాధి అసలు వ్యాపించకుండానే ఉంటుంది. కాబట్టి దోమల నివారణకు మీ అందరికీ తెలిసిన యూకలిప్టస్ ఆకులనేమో, అంటే జామాయిల ఆకులు అంటారు, వాటినేమో, వేప ఆకులనేమో, కలబంద, ఇవన్నీ దొరకకపోతే ఊక ఇటువంటిది సాయంత్రం 5 నుంచి 7 మధ్యలో పొగబెట్టండి. అప్పుడే దోమలు వస్తాయి. ఆ దోమల్ని నివారించగలిగితే చాలా వరకు వ్యాప్తి అరికట్టే అవకాశం ఉంటుంది. ఇది చిన్న విషయం అయినా కానీ పెద్ద సమస్య నుంచి మీ గొర్రెలు కాపాడే సత్తా దీనికి ఉంది. ఇది అర్థం చేసుకో. మూడో విషయానికి వస్తే, BLUETONGUE వ్యాధి సోకినప్పుడు మ్యాక్సిమం జీవాలు మేత లేక నీరసంతో చనిపోతాయి. అంతేగాని వ్యాధి వచ్చింది చనిపోతున్నాయి అనుకోవడం పొరపాటు.
ఆ వ్యాధి నుంచి ఉపశమనం కలగాలంటే, మనం వాడే మందులు సక్రమంగా పనిచేయాలంటే ఆ జీవాలు నీరసపడకుండా బలంగా ఉండేలా మనం ప్రయత్నం చేయాలి. వ్యాధితో ఉన్న వాటిని ఆరోగ్యంగా ఉన్న వాటి నుంచి సెపరేట్ చేసి వాటికి జావా, బెల్లము, ఉప్పుల మిశ్రమాన్ని రోజుకు 2 సార్లు దాగించాలి. అదేవిధంగా ఎలక్ట్రాల్ పౌడరు, గ్లూకోజ్ పౌడర్ను తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి రోజుకు 4-5 సార్లు దాగిస్తే చాలా వరకు గొర్రెలు మేకలు నీరసం నుంచి బయటపడతాయి. మనం ఏ మందులు వాడినా కానీ బాగా పనిచేస్తాయి. ఇక నాలుగో విషయానికి వస్తే treatment గురించి. ఇప్పుడు నేను చెప్పబోయే అన్నీ తక్కువ ఖర్చుతో కూడుకున్నాయి. అదే తక్కువ ఖర్చు అని చెప్పి పనిచేయని మందులు కాదు, బాగా పనిచేస్తాయి. treatment విషయంలో మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, ఇందాక చెప్పుకున్నట్టు జావా, బెల్లము, ఉప్పు ఇటువంటివన్నీ తాగిస్తారు. తాగించిన తర్వాత నోటిని ఉప్పు నీళ్ళతో కడగండి. కడిగిన తర్వాత బోరిక్ యాసిడ్, గ్లిజరిన్ తీసుకొచ్చి మొత్తం కలిపి నోట్లో, చిగుళ్ళకు పైన అంతటా బుయ్యండి. ఒకవేళ అవి నాకినా కానీ గొర్రెలు మేకలకు ఎటువంటి ప్రమాదం ఉండదు. ఆ పని రోజు పొద్దు సాయంత్రం చేస్తూ ఉండాలి. ఎన్రోఫ్లాక్సిన్ లాంగ్ యాక్టింగ్ ఇంజెక్షన్ తీసుకొస్తే 3 రోజులకు ఒకసారి చేస్తే చాలు. ఇది 2 సార్లు చేయండి, సరిపోతుంది. ప్రతిరోజు జీవాన్ని పట్టుకోవడం, ఇంజెక్షన్ చేయడం ఫీల్డ్లో కష్టసాధ్యమైన పని, మీ అందరికీ తెలిసిందే. అందువల్ల ఒకరోజు చేయండి, 3 రోజుల వరకు ఈ ఇంజెక్షన్ పనితనం ఉంటుంది. నొప్పులు, వాపులు ఉంటాయి కాబట్టి మెలనెక్స్ ఇంజెక్షన్, అదేవిధంగా ఎవిల్ ఇంజెక్షన్ కూడా చేయాలి. చివరగా నీరసం నుంచి బయటపడడానికి ట్రైబివెట్ ఇంజెక్షన్ కానీ బెలామిల్ ఇంజెక్షన్ కానీ చేయడం చాలా అవసరం. దాంతోపాటు లెవిమోజాల్ 75 ఇంజెక్షన్ను ప్రతి 10 కిలోల శరీర బరువుకు 1 మిల్లీ లీటర్ చొప్పున చర్మం కింద వేయించాలి. ఆ తర్వాత 5 రోజులకు మళ్ళొక్కసారి రిపీట్ చేయాలి. ఈ ఇంజెక్షన్లు నేను చెప్పిన ప్రకారం చేసి ముఖ్యంగా గొర్రె మేక నీరసపడకుండా శ్రద్ధ తీసుకుంటే చాలా వరకు జీవాలు వ్యాధి నుంచి బతికి బయటపడే అవకాశం ఉంటుందనే విషయం రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి. చాలామంది జీవాల పెంపకందారులు ఏం చేస్తున్నారు, మందులు వాడకం విషయంలో 10 మంది సలహాలు తీస్తున్నారు. 10 మంది 10 రకాల మందులు చెప్తారు. కంపెనీ పేరు మార్పు ఉంటుంది, కొద్ది యాంటీబయాటిక్లో మార్పు ఉంటుంది. చివరకు ఉపయోగించేవి లక్షణాల ప్రకారం వాడే అవే మందులు. అటువంటప్పుడు ప్రతి ఒక్కరి మాటిని వృధాగా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఇందాక చెప్పినటువంటి 4-5 రకాల మందుల్ని స్టాండర్డ్ కంపెనీలు తీసుకొచ్చి వాడితే తక్కువ ఖర్చుతో ఎక్కువ పనితనం ఉండి గొర్రెలు మేకలకు తొందరగా రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని ఖరీదైన మందులు వాడితే వెంటనే జబ్బు తగ్గుతుంది అనుకోవడం పొరపాటు. అటువంటి ఆలోచన ఉంటే మానుకోండి. గొర్రెలు మేకల పెంపకందారులు ఎదుర్కొంటున్న ఇప్పటి క్లిష్ట పరిస్థితుల్లో చెప్పిన ఈ 4 విషయాల్లో మీరు గనక శ్రద్ధ తీసుకుంటే గ్యారంటీగా మరణాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. ఈ విషయం గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ ధన్యవాదాలు.